AICC అధ్యక్షురాలు సోనియా గాంధీ కరోనా నుండి త్వరగా కోలుకోవాలని పార్టీ ఎల్బీనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీపీసీసీ కార్యదర్శి జక్కిడి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మన్సూరాబాద్ ఉమా నాగలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం 121 కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ తీరుపై ఆగ్రహంగా ఉన్న దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు ఆశగా ఎదురు చూస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు బుడ్డ సత్యనారాయణ, ఇరిగి రమేష్, గాంధీనాయక్, సతీష్ రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, నరసింహారెడ్డి, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉమా నాగలింగేశ్వర స్వామి దేవస్థానంలో మా ప్రియతమ నాయకురాలు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారిని కరోనా బారి నుంచి కాపాడాలని చెప్పి ఆ ఈశ్వరుని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ మహానాయకురాలు కోలుకొని భారతదేశానికి దిశ దశ నిర్దేశించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, ఈ 4 కోట్ల ప్రజల ఆశీస్సులు ఆమెకు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి దశా దిశ నిర్దేశించవలసి ఉంది. సమయం ఆసన్నమైంది. ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో భారతదేశాన్ని విచ్ఛిన్నకర శక్తుల చేతిలో పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ మేల్కొని తెలంగాణ ప్రజలు ఈ కేసీఆర్ని పారదోలాలి, అదేవిధంగా దేశ ప్రజలందరూ ఈ బీజేపీని బొందబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆ మహా తల్లి కరోనా బారి నుంచి కోరుకోవాలని చెప్పి మరొకసారి భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
బులెటిన్లోని ముఖ్యాంశాలు మరోసారి. అసలైన మహిళా బంద్ కేసీఆర్, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్. ఎల్ఐసి ముఖ్య కార్యాలయంలోకి దూసుకెళ్లేందుకు యువజన కాంగ్రెస్ యత్నం, యువత భవిష్యత్తుతో మోడీ చెలగాటలాడుతున్నారని ఆగ్రహం. ఇక నుండి 24 గంటలు ఆందోళన చేస్తాం, స్పష్టం చేసిన బాసర ట్రిపుల్ IT విద్యార్థులు. నాగర్ కర్నూలు జిల్లాలో భారీ వర్షం, పొంగి పొర్లుతున్న వాగులు వంకలు. ఇది చూస్తూనే ఉండండి V3 News, లక్ష్యం సమాజహితం.